దసరా సమయంలో మూడవ రోజు అమ్మవారికి ఏ విధమైన నైవేద్యాలు పెట్టవచ్చండి?
అమ్మవారి అలంకరణ మూడవ రోజు చేసిన అలంకరణ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి సాక్షాత్తు పరమేశ్వరుడే భిక్షాటనకి వెళుతూ ఉంటాడని చెప్తుంటాడు. అన్నపూర్ణాదేవి మనం ఈరోజు భుజింపజేసుకుంటున్నామంటే చెప్పకుండా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అనేటువంటి అమ్మవారిని పూజించుకుంటూ మనం తినేటువంటిలో అమ్మవారిని పూజించుకుంటాం. అందుకే సాక్షాత్ మనందరికీ భోజనాన్ని ప్రసాదించే తల్లి ఆ అన్నపూర్ణాదేవి. కాబట్టి అమ్మవారికి కూరగాయలతో చేసినటువంటి పదార్థము లేదా పులిహోర, దద్దోజనంతో కూడా అమ్మవారిని మనం చక్కగా పూజించుకొని అమ్మవారిని ఆరాధిస్తే ఇంటిలో ఎప్పటికి కూడా, అంటే మనం అనుకుంటాం తినే భోజనాన్ని పదార్థాన్ని వ్యర్థం చేయకూడదు. మన సాక్షాత్ అన్నపూర్ణ అంటే మనం తినేది అంటారు కదా, కింద మనం భోజనం చేసేటప్పుడు కింద చిన్న చిన్న అంట్లు వేస్తూ ఉంటారు. అలా అంట్లను కూడా మనం సాక్షాత్ అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి కటాక్షం లేకపోతే మనకు ఉండదు అని చెబుతూ ఉంటారు. కాబట్టి అన్నపూర్ణాదేవిని భక్తిగా ఆరాధించి చేసుకోవడం వలన ఇంటిలో పాడి పంటలు కానీ ఏవైనా సమృద్ధి కలుగుతూ ఉంటాయి అని చెప్పి ప్రతీతి.
ఓకే గురువు గారు, ఈ దసరా నవరాత్రుల గురించి చక్కగా వివరించారు.
సర్వేజన సుఖినో భవంతు. ఇక ధర్మ సందేహాలు చూసినటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభ ఆశీస్సులు. మీ అందరికీ కూడా భగవంతుని అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ, అలాగే మీకేవైనా సందేహాలు ఉన్నా కానీ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్ రూపంలో మీరు రాయండి. మీ సందేహాలన్నీ కూడా వచ్చే ఎపిసోడ్లో మనన్నీ కూడా ఆ సందేహాలన్నిటి కూడా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఓం శాంతి.